Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే ఒక vlog వచ్చేసా. ముందు రోజు అయితే ఆంజనేయ స్వామి విగ్రహం ఊరేగింపు అయింది కదా, ఇది నెక్స్ట్ డే పూజలు అయ్యాయి అనమాట. కర్ణాటక నుండి ఎక్కడెక్కడ నుండి అయితే పంతులు గారిని తెచ్చేసి ప్రతిష్ట అయితే చేపించారనమాట. పూజ అయితే అంతమంది చాలా మంచిగా రెడీ అయ్యి అదంతా అయితే చాలా బాగా అయింది. ఆ రోజు మధ్యాహ్నం భోజనాలు కూడా పెట్టారనమాట.
ఆకాశాత్
మీ అందరూ కూడా తెలుసు, ఎక్కడ కూడా కోపం లేకుండానే పూజ చేస్తున్నారు. కాబట్టి ఆ ప్రకారంగా ఆయన చేతే పూజ చేయించుకోండి. అలాగనే ఇప్పుడు మీరు ಎಲ್ಲరూ కూడా నమస్కారం అనేది చేయండి. ఇప్పుడు 12 వరకు పూజా కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత దర్శనాలు అనేవి చేస్తారు. ఆ తర్వాత అన్నదానం.
దేవస్య జలం సముద్రస్యోదధేరేవ ఏవ దేవోత్రం यो वः शिवदामो रथस्तस्य भाजयते हनः
ఉషతీరేవ మాతరః
अस्मा अरङ्गमामवो यस्य क्षयाय जिन्वाथा
ఆపో జనయాథ జనః
नावार्याणां सुमित्र
షన్నో దేవేరభిష్టాయాపో
यापो भवन्
మా అక్క అయితే కుంకుమ పూజ చేద్దామని ఫస్ట్ వచ్చేసింది. నేనైతే ఆ పూజలో మధ్యలో జాయిన్ అయ్యాను అనమాట. అండ్ మా వెనక్కి అయితే ఒక అమ్మ, నేను, పిన్ని అండ్ మా చెల్లి వాళ్ళ పిల్లలు అందరం అయితే కూర్చున్నాము ఆ పక్కన. అక్కడ పూజ విధానం అదంతా అయితే చేస్తున్నారనమాట. మా అమ్మని అండ్ చెల్లి వాళ్ళని అయితే చూడు ఒకసారి వీడియోలో అనేసుకుని అయితే అంటున్నాను. ఇలాంటివే కదా మనకి స్వీట్ మెమరీస్, ఒక 1 ఇయర్ తర్వాత చూసుకున్న.
यस्य परमेष्ठं जातवेदस्तनो वशन्न
తౌలస్య ప్రాశానయాతుధాన
उत्तरस्मिन् ज्योतिषि धारयन्तु
అస్య ప్రతిషిజ్యోతిరస్తు సూర్య
सपत्ना अस्मदधारे भवन्तु तमन्नाकमधीरोहये।
పూజ అయితే అయ్యిందనమాట సగం. ఇప్పుడైతే మట్టి కుండతో పాలుండు అండ్ దానిపైన కొబ్బరికాయ అయితే తీసుకొని రమ్మన్నారు. ఇప్పుడైతే మా లైన్ అనమాట. సో అక్క, నేను మా లైన్ అయితే వెళ్తున్నాము. ముందర అలా లైన్ వైజ్ అయితే అంతమంది వెళ్ళారు. ఆ అభిషేకం అయితే చేపించారనమాట. అంటే పైన శిఖరం ఉంటుంది కదా, దానికి పాలు అయితే వేపించి అండ్ కొబ్బరికాయ కూడా దాని మీద కొట్టించారనమాట పక్కన.
सा नो వృణవిరథే గృణానాదస్కే తే నమో అస్తు దేవి. భగామస్యావర్చ ఆదిశ్యధి వృక్షాదేవ స్రజం మహాబుధ్ర ఇవ పర్వతో జ్యోక్పిరుష్వాస్తా కశ్యపస్య గజస్య చ.
అక్కడైతే యాగం కాల్పించారు. కాల్పించిన తర్వాత మా చేతులతో అయితే ఇంకా నెయ్యి అయితే వేపించారనమాట. అక్కడ ఇంకో పంతులు గారు ఉన్నారు కదా, అక్కడ శిఖరం పైన పాలు. ఇలాంటి పండుగలు ఏమైనా సరే చుట్టుపక్కల ఉన్న ఆడపిల్లలు అండ్ అంతమంది కూడా రిలేషన్స్ అంతమందిని పిలుచుకుంటారనమాట. సో ఆ విధంగా ఇక్కడ అంతమంది వచ్చి పూజలు అయితే చేశారు.
ఓన్లీ కొబ్బరి చెక్క మాత్రమే ఇంటికి తీసుకెళ్ళాలి.
రెడీ. ప్రసాదం కదపలేదు లాయమ్మ.
ఒరే చూడరా అమ్మ, గ్రామంలో ఉంటే ప్రతి ఒక్కరు కూడా అభిషేకం, పాలు అభిషేకం చెయ్యి.
హారతి కళ్ళకద్దుకున్న తర్వాత ఎవరికి తోచినంత దక్షిణ అనేటటువంటిది వారు పట్టుకొని లేచి నిలబడి నమస్కారం చేయండి.
అందరూ కూడా నిలబడి నమస్కారం చేయండి అమ్మా.
చిల్లర పైసలు.
సూర్యచక్రముని ఇంకా పూర్ణాహుతి అయితే తెచ్చారనమాట. వాటిని అయితే దర్శనం చేసుకోమన్నారు అండ్ వాటిని అయితే దర్శనం చేసుకున్నాం అనమాట.
వారు రాత్రికి టిఫిన్ చేస్తారు. ఒంటి పూట టిఫిన్, ఏదో ఒక టిఫిన్ చేస్తారు. ఇది ఈ పూట కార్యక్రమం. వరాసగా దంపతుల్ని లైన్ ప్రకారంగా పంపించి దర్శనాలు అనేటటువంటి మొదలు పెడతారు. అలాగే వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పండిత పరిషత్తుకి నా నమస్కారాలు. మీ సహాయ సహకార ఆశీర్వచనముల వలన కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. రామచంద్ర ప్రభు మనల్ని కూడా చల్లగా కాపాడాలని మరీ మరీ కోరుతున్నాం. స్వస్తి. బాబు మేళం వాయించండి బాబు. భక్తులు
కుంకుమ పూజ చేసిన వాళ్ళకైతే 5 గుంచాల ధాన్యం అయితే తీసుకొని రమ్మన్నారు. ఆంజనేయ స్వామి పైన రాశిలా వేస్తారనమాట అందరూ కూడా, ఎంత ధాన్యం తెచ్చారో అదంతా కూడా. అండ్ నేనైతే పూజ చేయలేదుగా, సో కవర్తో తెచ్చాను.
లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వేగం రావాలి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. వీడియో అక్క భోజనం
నువ్వు ఆ వీడియో తీయో, దూరం ఇవ్వు రెస్ట్ పెట్టు, టేకు
రెండు పట్టాలా
పిల్లలు మళ్ళీ పిల్లలకి మళ్ళీ వస్తాము. చిరు
దారేసిన ముందరకు వచ్చిందా?
చూడవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ యొక్క
రాయే
రామాంజనేయ వ్రతము ఈ రేగులపాడు గ్రామంలో ముఖ్య కారకులు బొబ్బిరెడ్డి లక్ష్మీనాయుడు వారి భార్య సావిత్రమ్మ ఆశయ సాధన వాళ్ళ కుమారులు ఈ యొక్క విగ్రహ నిర్మాణానికి కారకులు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన రేగులపాడు గ్రామ ప్రజలందరికీ
మా పూజ అవ్వగానే ఇంకా భోజనాలకైతే వెళ్ళిపోయాము. మేము వెళ్ళినప్పటికైతే కొంచెం ఖాళీగా ఉంది. అలా అలా అయితే లోడ్ అయితే అయిపోయిందనమాట. ఎందుకంటే ఊరందరికి కూడా భోజనాలు చెప్పారు కదా ఇంటితో సహా. సో అందుకని అండ్ చుట్టాలు వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చారు. అండ్ మా అక్క వాళ్ళైతే తినేశారు. మా అమ్మ అయితే మేము తినేసినవి ప్లేట్లు అయితే డస్ట్బిన్లో వేయడానికి పట్టుకుందనమాట. అయితే మా ఫ్రెండ్ అంటుంది చైన్ మలబడిపోయిందంటే, లేదు నేనే గొలుసుని అలా చేశాను అనేసుకుని అయితే చెప్పాను అనమాట. నా వస్తువులన్నీ సీతంపేటలో ఉండిపోయి, సో అందుకోసమని ఇంకా అది అలా చేశాను. ఎలా ఉందో చెప్పండి. అండ్ పూజ అయిపోయిన తర్వాత ఇంకా డ్రెస్ చేంజ్ చేసి వైజాగ్ అయితే వెళ్ళాలన్నమాట. సో అందుకోసమని అయితే ఆటోకి అయితే వచ్చేసాను. డ్రాప్ చేశారనమాట మా అన్నయ్య. అండ్ శ్రీకాకుళం బస్సు అయితే వంశీ ఎక్కించేశాడు. ఆ తర్వాత అయితే నేను వైజాగ్ బస్సు అయితే ఎక్కేసాను అనమాట. శ్రీకాకుళం నుండి అయితే వెళ్ళాను వైజాగ్. అటు నుండి అయితే కొంచెం జర్నీ అయితే తక్కువ అవుతుంది, లేదంటే చాలా కష్టం అనమాట. అండ్ కాంప్లెక్స్లో దిగ్గానే ఒక టీ అయితే తాగేసా. ఆ తర్వాత అయితే కూర్మన్నపాలెం వెళ్ళడం కోసమని అయితే అనకాపల్లి బస్సు అయితే ఎక్కా అనమాట.
అక్కడైతే వంశీ వాళ్ళ అక్క పికప్ చేసుకోవడానికి వస్తానని చెప్పింది. బట్ ఆ బస్సులో అయితే అస్సలు ఎవ్వరు జనాలు లేరు. ఫస్ట్ నేనే ఉండేదాన్ని. ఆ తర్వాత అలా అలా అయితే కొంత దగ్గర అయితే ఎక్కారనమాట. నాకైతే చాలా భయం వేసింది. అండ్ శ్రీరామనవమి రోజు అనమాట టెంపుల్కి అయితే వెళ్ళాము. నేను, వంశీ వాళ్ళ అక్క అండ్ బాబు అండ్ మా ముగ్గురమే ఉన్నామన్నమాట. సో అందుకోసమని అయితే వెళ్ళాం. బట్ ఎండ అయితే దారుణంగా ఉంది. దర్శనం అదంతా అయితే బాగా అయిపోయిందనమాట. మేము వెళ్ళిన తర్వాత ఇక్కడ కూడా చాలా లోడ్ అయితే అయిపోయింది. ఎండకి ఇంకా స్కార్ఫ్ అయితే వేసుకున్నాను.
మరేది చెంది అంతరాత్మ శ్రీ వెంకటేశ.
గమనించాల్సింది కోరుతున్నాం. అలాగే ఆ స్వామి వారి కృపకు పాత్రలను మరి మరి కోరుతున్నాం. జై శ్రీరామ్.
మా దర్శనం అయితే అయిపోయింది. మళ్ళీ ఇంటికైతే బయలుదేరేసాం అనమాట. ఒక 10 మినిట్స్లో మా దర్శనాలు అయితే కంప్లీట్ అయిపోయి. వైజాగ్ ఒక చిన్న పని మీదగా వచ్చాయని చెప్పా కదా. వంశీ వాళ్ళ అక్క అయితే మేకప్ ఆర్టిస్ట్ కదా, సో వాళ్ళ అక్కకి అసిస్టెంట్గా వెళ్ళి వర్క్ అయితే నేర్చుకుంటున్నాను అనమాట. మ్యారేజ్ బ్రైడ్ అయితే బేవ్యూ హోటల్లో అయితే అవుతుందన్నమాట. సో మేమైతే ఇక్కడికైతే వచ్చాం. బీచ్ పక్కనే అనమాట ఇది. వ్యూ పాయింట్ అయితే చాలా సూపర్గా అయితే ఉంది. అండ్ మీ ఎవరికైనా సరే శారీ డ్రేపింగ్ కానీ, హెయిర్ స్టైల్స్ కానీ అండ్ శారీ ప్రీ ప్లీటింగ్ కానీ ఎవరికైనా కావాలి అంటే కొరియర్ సర్వీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. లేదా ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే వంశీ వసు వ్లాగ్స్ అని అయితే ఉంటుంది. అండ్ మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో ఏంటో అనేసుకొని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.